సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నూతన ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు వస్తున్నటువంటి శ్రీ విశ్వావసు నామ తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు అనగా సంవత్సర రాశి ఫలితాలు ఎలా ఉంటాయి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారి యొక్క ఈ నూతన సంవత్సరం వార్షిక ఫలితాలు. ఈ మీనరాశి వారికి ఈ నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా చెప్పడం జరిగింది. మీనరాశి వారికి మీన రాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో సంచరిస్తున్నారు మే పద్నాలుగు వరకు. ఆ తర్వాత ఆయన చతుర్థ భావమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. సంవత్సరం అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా గురువు తృతీయ చతుర్థ భావాల్లో అనగా మూడు నాలుగు భావాల్లో సంచరించడం వల్ల గురుబలం మీకు యాభై నుంచి అరవై శాతం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గురుబలము ఈ రకంగా మూడు నాలుగు భావాల్లో గురు సంచారం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో విజయాలు సాధించుకోగలుగుతారు. నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. లేకపోతే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు కూడా తెచ్చుకోగలుగుతారు. మరి లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. జన్మరాశి శని ఏల్నాటి శనిలో ఇక మీకు ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, రెండు సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. ఈ కారణం చేత జన్మరాశిలో శని సంచారం మీలో ఒక రకమైనటువంటి సోమరితనాన్ని, ఒక రకమైనటువంటి ఒక బద్ధక స్వభావాన్ని అందించడం వల్ల మీరు కొన్ని కార్యక్రమాలు చురుకుగా నిర్వర్తించుకోలేకపోతారు. ఆ కారణం చేత మీరు కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. వాయిదా వేయడం వల్ల ఆ రకమైన కొన్ని కార్యక్రమాలు అవి అనుకు అనుకున్న సమయానికి జరగకపోవడం వల్ల కాస్త నష్టాన్ని చవిచూడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో ఖర్చులు పెరిగిపోతాయి. సమయానికి రావాల్సిన పంట ఏదో విధంగా నష్టపోవడం జరుగుతుంది. ఆ వచ్చిన పంట నుంచి కూడా ఆదాయం లేక రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు ఇప్పుడు వ్యయంలోనికి వెళ్తున్నాడు. అలాగే సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు షష్టమ భావానికి వస్తున్నాడు. రాహు వ్యయంలో సంచరించే సందర్భంలో దురాశపరులు, అత్యాశపరులు, మోసం చేసే వ్యక్తుల పరిచయం వల్ల మీరు కొంత ధనాన్ని, కొంత సమయాన్ని, మీ ప్రతిభను కూడా మీరు ఏదో విధంగా వృధా చేసుకునే వాతావరణం కనిపిస్తుంది. కనుక ఈ రాహు సంచారం వల్ల ఈ సంవత్సరం మీరు మోసపోకుండా ఉండండి. మీ సమయాన్ని, అమూల్యమైనటువంటి మీ సమయాన్ని వృధా చేయకండి. ధనాన్ని వృధా చేయకండి. ఎవరికంటే వారికి మాటిచ్చి మీరు వారి చేత నిందలు పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. మరి మే పద్దెనిమిది వరకు సప్తమ భావంలో ఉన్నటువంటి కేతు మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోకి రావడం వల్ల అది షష్టమ భావమైంది. కేతు ఈ సంవత్సరం మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. కొన్ని రుణాలు మీరు తీర్చగలుగుతారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులు సైతం మీకు మిత్రులుగా మారడానికి అవకాశం ఉంది. శత్రువుల మీద మీరు విజయాన్ని సాధిస్తారు. రుణ రోగ శత్రు విముక్తిని ఈ సంవత్సరం ఆరవ ఇంట కేతు సంచారం వల్ల మీనరాశి వాళ్ళు ఈ రకంగా మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సానుకూలంగా సంచరించే సందర్భాల్లో భూములు కొనుగోలు చేస్తారు, స్థిరాస్తులకు సంబంధించిన వాహనాలు కొనుగోలు చేస్తారు, అలాగే కొన్ని గృహాలు కొనుగోలు చేస్తారు, వ్యవసాయ భూములు కూడా కొనుగోలు చేస్తారు. ఈ రకంగా మీరు కొంత ఆదాయాన్ని, ఆస్తుల్ని పెంచుకునే పరిస్థితులు చేస్తారు. ఇవన్నీ నిర్విఘ్నంగా జరగడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. మంగళవారం రోజు సోమవారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి కందిపప్పును పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. అలాగే అలాగే మీనరాశి వారికి ఈ సంవత్సరం షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు కొన్ని సందర్భాల్లో సానుకూలంగా సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలు మీరు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగులు నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. లేకపోతే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి తగిన పరీక్షల్లో విజయాన్ని సాధించి అర్హతను సాధించుకోగలుగుతారు. మరింతగా ఈ సూర్య భగవానుడు మీకు అనుకూలించడం కోసం మీనరాశి వారు కొన్ని గోధుమలను కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. నిత్యం సూర్యాష్టకం చదువుకోండి, సూర్యభగవాన్ని నమస్కరించుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ మీనరాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.